ఇప్పుడు అలానే వీరభద్ర టూ చూద్దాము. స్లోగా పెట్టుకొని ఇన్హేల్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ పైకి అనమాట, ఇలా పైకి చూసి. సో ఇక్కడ కూడా మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఒకటే ఈదర్ సింగిల్ పాయింట్ కేసి కానీ ఐస్ క్లోజ్ చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోవచ్చు. లేదు మేము అప్పుడు పడిపోతున్నాం అనిపిస్తుంది అంటే ఇలా సింగిల్ పాయింట్ కేసి చూసి డీప్ బ్రీత్ తీసుకుంటూ ఉంటే స్లోగా ఎక్సేల్ చేస్తూ రిలాక్స్. మళ్ళీ అదర్ సైడ్ ఓపెన్, స్లోగా ట్విస్ట్ అయ్యి కిందకు వచ్చి మంచిగా ఇన్హేల్ చేస్తూ పైకి. దీనివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా బాగా పెరుగుతుందండి. మనం చూ మీరు అబ్జర్వ్ చేస్తే మన అబ్డామినల్ ఎంగేజ్మెంట్ కూడా ఉంది లెగ్ స్ట్రెంథనింగ్తో పాటు. ఇక్కడ లోవర్ పార్ట్లో మన లివర్, స్ప్లీన్ ఉండే చోట ఆటోమేటిక్గా మనకి మంచి బ్లడ్ ఫ్లో వస్తుంది. ఇప్పుడు చూస్తే ట్విస్ట్ చేసి మనము అప్పుడు స్లోగా కిందకి తీసుకొని స్టాండ్స్ని ఓపెన్ చేస్తున్నాం కదా. స్లోగా ఎక్సేల్ చేస్తూ బయటకి రిలాక్స్. అలానే మళ్ళీ ఇటు సైడ్ కూడా ఇన్హేల్ చేసి ట్విస్ట్ చేసి స్లోగా స్లోగా రిలీజ్ చేసి బయటకు రావడం. మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనం ట్విస్ట్ అయ్యి ఇలా పైకి వచ్చేటప్పుడు సైడ్స్ కూడా ఎంగేజ్ అవుతున్నాయి అనమాట. మన అప్పర్ బాడీ ఎంగేజ్మెంట్ ఉంది, లోవర్ బాడీ ఎంగేజ్మెంట్ ఉంది, అబ్డామినల్ ఎంగేజ్మెంట్ చాలా ఉంటుంది. అట్లీస్ట్ ఒక ఫైవ్ బ్రెత్స్కి హోల్డ్ చేస్తే చాలా చాలా మంచిదండి. స్లోగా రిలీజ్ చేసుకొని ఫీట్ దగ్గర పెట్టుకోవచ్చు. కానీ వీరభద్ర సిరీస్ ఏంటంటే మనము ఓన్లీ లెగ్ స్ట్రెంథనింగే కాదండి, చాలాసేపు డెస్క్ జాబ్ చేస్తూ మనం ల్యాప్టాప్స్ ఇలా ఒళ్ళో పెట్టుకొని ఆర్ మొబైల్స్తో ఉండే వాళ్ళకు కూడా ఇవి చాలా చాలా మంచిది. మన కంప్లీట్ పెల్విక్ ఫ్లోర్కి అసలు బ్లడ్ అనేది వెళ్ళకుండా మనకు చాలా ఇష్యూస్ వస్తున్నాయి లోవర్ అబ్డామిన్లో, అవన్నీ చాలా బాగా రిజాల్వ్ అవుతాయి అన్నమాట జస్ట్ వీరభద్ర సిరీస్ చేసుకున్నా సరే. ఇలానే మనం ఇంకొక వేరియేషన్ కూడా చూద్దాము. ఫీట్ ఇలా పెట్టుకొని రివర్స్ వారియర్ అనమాట. స్లోగా పెట్టుకొని మళ్ళీ ఫీట్ ఇది నైంటీ డిగ్రీస్ అండ్ లోపలికి తీసుకొని ఇన్హేల్ చేసుకొని ట్విస్ట్ చేసుకొని, ఇది ఇప్పుడు ఈసారి రైట్ హ్యాండ్ ఉంది కదా, ఏదైతే నీ బెండ్ అవుతుందో దాన్ని సపోర్ట్ చేస్తూ లెఫ్ట్ హ్యాండ్ని తీసుకొని స్లోగా ఇలా ఎంత వీలైతే అంత. ఇలాంటప్పుడు మనం అవసరమైతే కొంచెం నీ బెండ్ కూడా చేసుకోవచ్చు. స్లోగా బయటకి మళ్ళీ ట్విస్ట్ అయ్యి ఇన్హేల్, ఈ హ్యాండ్ సపోర్ట్ స్లోగా స్లైడ్ చేస్తూ హ్యాండ్ని కిందకి వెళ్తాం అనమాట. అండ్ స్లోగా రిలాక్స్. మళ్ళీ చూద్దాము. పెట్టుకొని ట్విస్ట్ అయ్యి స్లోగా హ్యాండ్ సపోర్ట్ స్లైడ్ చేసుకుంటూ లెగ్ బెండ్ చేసుకుని అండ్ స్లోగా పైకి రిలాక్స్. అలానే సైడ్ కూడా స్లైడ్ చేసుకుంటూ స్లోగా రిలీజ్, రిలాక్స్. మళ్ళీ ఫీట్ దగ్గర తీసుకొని ఏ ఏ పార్ట్ పైన అయితే మనకి స్ట్రెచ్ వచ్చిందో ఖచ్చితంగా మన అటెన్షన్, మన శ్వాస దాని మీద పెట్టుకొని బ్రీత్ చేస్తే మీకు టెన్ టైమ్స్ ఫాస్టర్ రిజల్ట్స్ డెఫినెట్గా వస్తాయండి. ఎందుకంటే మెయిన్ మనది అటెన్షనే. మన అటెన్షన్ ఎటు వెళ్తుందో ఆటోమేటిక్గా అక్కడ గ్రీన్ గార్డెన్ లాగా, వాటర్ పోసే గార్డెన్ లాగా ఆటోమేటిక్గా మంచి రిజల్ట్స్ పంటలు అక్కడ వస్తాయి కదా. అలానే మన బాడీలో కూడా మనం స్ట్రెచ్ చేశాక మన అటెన్షన్ని, మన శ్వాసని ఆ ఏరియాలోకి తీసుకెళ్తే ఆటోమేటిక్గా క్లెన్జింగ్ అనేది ఫాస్ట్గా అవ్వడం మనం అబ్జర్వ్ చేసుకుంటాము. అలానే మనం లెగ్ స్ట్రెంథనింగ్కి ఇంకొకటి కూడా చూద్దాము. లెగ్స్ ఓపెన్ చేసుకొని పార్శ్వకోణాసనం అనమాట ఇది. స్లోగా పెట్టుకొని ఇందాకలానే బెండ్ అయ్యి ఈ ఫామ్ చూస్తే మీరు thighs and knees, calf muscles అన్ని అన్నిటి ఎంగేజ్మెంట్ డీప్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఎల్బోని స్లోగా తీసుకొని ఇలా ఇది చూస్తే కూడా మనం అగైన్ నెక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు సీలింగ్ వైపు చూడాల్సిన అవసరం లేదండి, ఫార్వర్డ్ కూడా చూడొచ్చు. లేదు మనకి ఏమీ ప్రాబ్లం లేదు నెక్లో అంటే స్లోగా స్ట్రెచ్ చేసుకుంటూ పైకి అలానే స్లోగా రిలాక్స్ అయ్యి అదర్ సైడ్ కూడా, లెఫ్ట్ రైట్ సైడ్ కూడా ఓపెన్ చేసుకొని పెట్టుకొని ఫస్ట్ హ్యాండ్స్ తీసుకొని ఎల్బో సపోర్ట్ అనేది నీ పైన పెట్టి మనం థై అనేది ప్యారలల్గా పెట్టుకొని స్లోగా సీలింగ్ వైపు చూడలేమన్న వాళ్ళు ఫార్వర్డ్ కూడా చూసుకోవచ్చు.
ఇట్లా అట్లీస్ట్ త్రీ బ్రెత్స్ ఒక్కొక్క రౌండ్లో చేసుకుందాము. అండ్ స్లోగా రిలాక్స్ తీసుకొని one palm on chest, one palm on tummy. ఈ సిరీస్ కనుక మనం కంటిన్యూస్గా చేసుకుని every day or every alternate day ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోగలిగితే మనకు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయండి. జస్ట్ ఒక ఖచ్చితంగా ఒక త్రీ అవర్స్ ముందు ఫుడ్ తీసుకోకుండా అండ్ మేబీ అయ్యాక కొంచెం దాహంగా అలా అనిపిస్తే సిప్ వాటర్ ఒకేసారి తాగకుండా కొంచెం కొంచెం సిప్ సిప్గా వాటర్ తీసుకుంటే ఆటోమేటిక్గా మన ప్రాక్టీస్కి అది చాలా మంచిది అవుతుంది అనమాట. మనం ఇవి సిరీస్ అనేది ఇప్పుడు కంటిన్యూస్గా ఎలా చేసుకోవాలో ఒక్కసారి చూద్దాము. త్రికోణాసనం నుంచి లెగ్ స్ట్రెంథనింగ్కి మంచి డీప్ ఇన్హలేషన్ అండ్ ఎక్సలేషన్ తీసుకొని ఫస్ట్ పైకి త్రికోణాసన చేసుకున్నాక వీరభద్రాసనకి ఇలా కంటిన్యూస్ వెయిట్ లాస్ are మనం అబ్డామినల్ ఫ్యాట్ చేసుకొని మనం లాస్ట్లో చూసాం కదా, ఆ అలా అలా సెట్ లాగా ఒక continuous five to ten times everyday చేసుకుంటే మీరే within two weeks fifteen twenty డేస్లో డైట్ కంట్రోల్లో పెట్టుకొని చేసుకున్నారంటే ఖచ్చితంగా రిజల్ట్స్ చూస్తారండి. అలా మనం మన లెగ్స్ని, హిప్స్ని, అబ్డామెన్ని అన్నిటిని మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం మంచిగా.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.